Breaking news చూస్తున్నాం. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ కేసులో విచారణ ఎదుర్కోవాలంటూ మాజీ సీఎం కేసీఆర్ కు సిట్ అధికారులు నోటీసులు జారీ చేయడం రాష్ట్ర రాజకీయాల్లో వేడిని పెంచింది. అయితే నేడు జనవరి ముప్పై విచారణకు హాజరు కాలేనని కేసీఆర్ స్పష్టం చేశారు. మున్సిపల్ ఎన్నికల నామినేషన్లకు నేడే చివరి రోజు కావటంతో పార్టీ అభ్యర్థుల ఎంపికలో బిజీగా ఉన్నానని ఆయన సిట్కు లేఖ రాశారు. అరవై ఐదు ఏళ్లు పైబడిన వ్యక్తిగా తనను తన నివాసంలోనే వివర్ విచారించాలని కోరారు. ఇందుకు సిట్ సానుకూలంగా స్పందిస్తూ తదుపరి విచారణ తేదీని త్వరలోనే ప్రకటించనుంది. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ కేసులో విచారణ ఎదుర్కోవాలంటూ మాజీ సీఎం కేసీఆర్ కు సిట్ అధికారులు నోటీసులు జారీ చేయటం రాష్ట్ర రాజకీయాల్లో వేడిని పెంచింది. అయితే నేడు జనవరి ముప్పై విచారణకు హాజరు కాలేనని కేసీఆర్ స్పష్టం చేశారు. మున్సిపల్ ఎన్నికల నామినేషన్లకు నేడే చివరి రోజు కావటంతో పార్టీ అభ్యర్థుల ఎంపికలో బిజీగా ఉన్నానని ఆయన సిట్కు లేఖ రాశారు. అరవై ఐదు ఏళ్లు పైబడిన వ్యక్తిగా తనను తన నివాసంలోనే విచారించాలని కోరారు. ఇందుకు సిట్ సానుకూలంగా స్పందిస్తూ తదుపరి విచారణ తేదీని త్వరలోనే ప్రకటించనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హారిక లైవ్ ద్వారా అందిస్తారు. హారిక, చెప్పండి, కేసీఆర్ కి అయితే నోటీసులు ఇచ్చారు, మరి కేసీఆర్ హాజరవుతారంటారా?
డెఫినెట్గా ఈ రోజు అయితే హాజరు కాలేను అని చెప్పేసి ఆయన ఆల్రెడీ చెప్తున్నారు. ఏంటంటే ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఈ రోజే చివరి రోజు కాబట్టి, అంటే ఈ నామినేషన్ ప్రక్రియ ఈ రోజుతో ముగుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు హాజరు కాలేను. అదేవిధంగా నిన్న జరిగిన ఏదైతే సిట్టు విచారణ సిట్టు విచారణ కోసం ఇటు నంది నందినగర్ వెళ్ళి అక్కడ సిట్ అధికారులు ఆయనకి నోటీసులు అయితే అందజేశారు. అయితే దీంట్లో భాగంగా ఈ రోజు అంటే ఏదైతే జనవరి ముప్పై తారీఖు మూడు గంటలకి హాజరు కావాల్సింది ఉంది అందులో నోటీసుల ప్రకారం, కానీ దాని ప్రకారం నేను హాజరు కాలేను, నాకు కొంచెం వ్యవధి కావాలి. ఎందుకంటే ఇప్పుడున్న ఏదైతే ఈ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ప్రక్రియలో ఉన్న ఈ అభ్యర్థులకు సంబంధించి ఒక డిస్కషన్ నడుస్తుంది కాబట్టి ఇది ముందుగానే నాకు అంటే ఆల్రెడీ స్కెడ్యూల్ అయ్యి ఉంది కాబట్టి నేను ఈ స్కెడ్యూల్ని తప్పించలేను అని చెప్పేసి ఇలా చెప్తూ అలాగే ఒక లెటర్ కూడా ఇచ్చారు. అదేవిధంగా మరి దానికి సంబంధించి అంటే ఇటు సిట్ అధికారులు కూడా దీన్ని పరిగణలోకి తీసుకున్నట్టయితే క్లియర్గా తెలుస్తుంది శ్రీజ. ముఖ్యంగా ఏదైతే ఈ మనం మాట్లాడుకుంటున్న ఈ సిట్ సిట్ విచారణ ఖచ్చితంగా ఇది ఒక ఊపందుకుందనే చెప్పుకోవాలి. మొదట హరీష్ రావు, తరువాత ఇటు ktr, తర్వాత సంతోష్ రావు, ఇప్పుడు కేసీఆర్. అంటే కేసీఆర్ దాకా వస్తుంది అని చెప్పేసి ఎవరు అనుకోలేదు. కవితనో లేకపోతే ఇంకా ఎవరినన్నా ఆర్ఎస్ ప్రవీణ్నో లేకపోతే ఇంకెవరినన్నా పెద్ద నేతలను పిలుస్తారు అని చెప్పేసి అనుకున్నారే తప్ప డైరెక్ట్గా కేసీఆర్ దాకా వస్తుంది అని అంటే అనుకోలేదు. మరి నెక్స్ట్ ఏంటి అనేది మాత్రం చాలా ఒక ఉత్కంఠ వాతావరణం అయితే వాతావరణంలో చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకు అని అంటే ఇప్పటికే మనం చూసుకుంటున్న ఈ సిట్ విచారణ ఏదైతే ఉందో ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఎనిమిది వేల మందికి పైగా ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్తున్నారే తప్ప దానికి సరైన ఆధారాలు కావచ్చు, లేకపోతే ఇప్పటి వరకు విచారణ విచారణల నిమిత్తం ఇటు ఐఏఎస్ మాజీ ఐఏఎస్ అధికారులను చేయడం, అదేవిధంగా ఇటు ఇటు నేతల్ని ముఖ్య నేతల్ని బీఆర్ఎస్కి సంబంధించిన ముఖ్య నేతల్ని చేయడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. కానీ దీనికి సంబంధించిన డీటెయిల్స్ బయట పెట్టకపోవడంతో ఇటు బీఆర్ఎస్ మాత్రం పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తుంది. ఇటు ఈడీ మోడీకి ఎలా పనిచేస్తుందో సిట్ కూడా ఇటు రేవంత్ రెడ్డికి పనిచేస్తుంది అన్న అన్న కోణంలో తీసుకెళ్తున్నారు. అదేవిధంగా డైవర్షన్ పాలిటిక్స్ కూడా చేస్తున్నారు అన్న కోణంతోనే ఇప్పుడు పూర్తిగా ఒక జోక్గా మారిపోయిందనే చెప్పుకోవాలి. ఎందుకు అనంటే ఇప్పటికే ఈ సిట్ విచారణ ఏదైతే ఉందో అంటే ఫోన్ ట్యాపింగ్ కేసు సిట్ విచారణ ఇదొక సీరియల్ లాగా కొనసాగుతుందే తప్ప అసలు దీనికి ఎండ్ కార్డు అనేదే లేదా అని చెప్పేసి క్వశ్చన్స్ వేస్తున్నారు. ఇటు బీజేపీ నేతలు కూడా అదే విధంగా చెప్తున్నారు, సిట్టు గిట్టు వేయడం ఎందుకు, డైరెక్ట్ గా కేసులు పెట్టేసి అంటే ఆధారాలు చూపించి కేసులు వేసేస్తే సరిపోతుంది కదా, ఎందుకు దీన్ని ఇంత ల్యాగ్ చేస్తున్నారు? అటు ఏదైతే ఇప్పుడు జరగబోతున్న పంచాయతీ ఎన్నికలు కావచ్చు, లేకపోతే నెక్స్ట్ రాబోయే ఈ జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, ఇవి వీటిని ఇటు అంటే ఓట్లను పోలరైజ్ చేయడానికే ఇదంతా ఇటు ఒక డ్రామా లాగా నడుస్తుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసే ఇటు డ్రామాలు ఆడుతుంది అని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ సిట్టు విచారణకి కేసీఆర్ హాజరవుతారన్నది మాత్రం తేటతెల్లమైపోయింది. అంటే ఆయన ఖచ్చితంగా హాజరవుతాను, కానీ ఆయన నివాసానికి వచ్చి ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వచ్చి విచారణ చేయాలి అని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేశారు. దానికి అనుగుణంగానే ఇటు సిట్ అధికారులు కూడా లీగల్ సెల్తోనే ఒకసారి వాళ్ళని అంటే వాళ్ళ మద్దతు తీసుకొని వాళ్ళ నుంచి మళ్ళీ అంటే ఇవన్నీ వర్కౌట్ అవుతాయా కావా, ఆయన దగ్గరికి వెళ్ళడం ఎంతవరకు ఉంది అనేది కూడా చూసుకొని వెళ్తారు. ఎందుకంటే వయసు పైబడిన వాళ్లకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే ఈ సిట్ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, వాళ్ళ దగ్గరికే వెళ్ళి విచారణ చేయడం మనం మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం. సో ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు కేసీఆర్ని కూడా అదే విధంగా చేసే అవకాశం అయితే ఉంది. కానీ ఇక్కడ కేసీఆర్ మాట్లాడిన అంటే ప్రముఖ ఛానల్స్తో మాట్లాడిన ఒక కొన్ని వర్డ్స్ మాత్రం ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తుంది ఇటు సోషల్ మీడియా. అందులో ముఖ్యంగా ఏదైతే ఆయన చెప్తున్న ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో దీనికి సరైన ఆధారాలు చూపించి అంటే కేసులు పెట్టేస్తే సరిపోతుంది, ఆధారాలు లేవు, ఏమీ లేవు, ఏదో మాట వరుసకు చెప్పేస్తున్నారు, కేసులు అంటున్నారు, విచారణ అంటున్నారు, దాంతో పిలిచి మాట్లాడుకోవడం తప్ప ఇంకేమీ లేదు. కావాలని దీన్ని డ్రాగ్ చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ సిట్ ఈ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వంలో, ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్న ప్రతి ప్రభుత్వం ఇదే ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది. కానీ ఇటు నేతలతో సంబంధం ఉండదు, అయితే హోంశాఖకు సంబంధం ఉంటుంది, లేదా ఫోన్ ట్యాపింగ్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్లకు ఆ అధికారులకు మాత్రమే సంబంధం ఉంటుంది. నేతలతోని ఏం సంబంధం, మిగతా మంత్రులతో మిగతా ముఖ్యమంత్రితో ఏం సంబంధం అన్న క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది. మరి ఏదేమైనప్పటికీ ఇటు సిట్ అధికారులు మాత్రం దూకుడు వ్యవహరిస్తూనే ఉన్నారు కాబట్టి మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది అంటే క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఏదైతే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఎలా వచ్చాయి, అది కూడా తక్కువ అంటే తక్కువ లాభాల్లో ఉన్న వ్యాపారులు ఇప్పుడు అంతంత అమౌంట్ ఎలా ఇచ్చారు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో అని చెప్పేసి ఈ క్వశ్చన్ ఎక్కువగా రేజ్ అవుతుంది. కాబట్టి మరి ఏం జరగబోతుంది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. శ్రీజ,
హారిక, దీనిపై బీఆర్ఎస్ నాయకులు ఫైర్ అవుతుంటే కాంగ్రెస్ నాయకులు తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు అని అంటుంది. ఇంకా ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూపై బీజేపీ ఏమంటుంది?
అంటే ఇందాక చెప్పినట్టుగానే అసలు ఈ ఈ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగింది అనే ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఆధారాలు చూపించి కేసులు నమోదు చేసి జైలుకి పంపించాలి తప్పితే ఎందుకు ఇంత డ్రాగ్ చేస్తుంది అంటే బీఆర్ఎస్ నేతలు అన్నట్టుగా ఒక సీరియల్ లాగా కొనసాగిస్తుంది అని చెప్పేసి బీజేపీ నేతలు అంటున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సరైన ఆధారాలతో ముందుకొచ్చి కేసులు నమోదు చేస్తే ఎవరు ఏమంటారు? ఈవెన్ ఇటు తెలంగాణ సమాజానికి కూడా తెలుస్తుంది అంటే ఫోన్ ట్యాపింగ్ ఇల్లీగల్ గా జరిగింది, ఏదైతే వాళ్ళు చెప్తున్న అంటే ఇటు కాంగ్రెస్ ఆరోపిస్తున్న ఏదైతే ఈ సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో ఇజ్రాయెల్ నుంచి వచ్చింది, దాన్ని ఇటు ఫోన్ ట్యాపింగ్ చేశారు, రే సీఎం రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ పెట్టారు, లేకపోతే ముఖ్య నేతల చుట్టూ పెట్టారు, ఈవెన్ కవిత చుట్టూ కవితకు పెట్టారు, అలాగే ఇటు ఆర్ఎస్ ప్రవీణ్కి పెట్టారు, హరీష్ రావుకి పెట్టారు. మరి ఇవన్నీ పెట్టినప్పుడు ఖచ్చితంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో దీని మీద కేసులు ఎందుకు నమోదు కావట్లేదు? ఒకవేళ పక్కా ఆధారాలతోని ఎందుకు కేసులు పెట్టట్లేదు? కావాలనే డ్రామాలు చేస్తుంది అన్న కోణంతోనే నడుస్తుంది. అంటే ఇటు బీజేపీ ఆరోపించిన ఇంకా ఈవెన్ కవిత కూడా అదే విధంగా చెప్తున్నారు. ఏదైతే జాగృతి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత చెప్తున్నారు ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ జరిగిన విషయం కరెక్టే అన్నట్టుగానే చెప్తున్నారు. అంటే ఇండైరెక్ట్ గానో డైరెక్ట్ గానో ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఎందుకంటే నాది నా భర్తది జరిగింది అని చెప్పేసి ఆవిడే ఒక ఒకగానొక ప్రెస్ మీట్ లో అన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని అంటున్నారు, కానీ దీనికి సరైన ఆధారాలతో ముందుకెళ్తే బాగుంటుంది అని చెప్పేసి అంత ఆశిస్తున్నారు. శ్రీజ.